ఓం నమ శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఈ వీడియో ప్రారంభించే ముందు మనసులో ఒక కోరిక కోరుకొని ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ జీవితంలో దైవ అనుగ్రహం తప్పకుండా పనిచేస్తుంది. ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం, గురూజీ సీతారామరాజు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఎటువంటి సమస్యలకైనా నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. ఇంకా ఎటువంటి సమస్యలకైనా వంద పర్సెంట్ పరిష్కారం చేయబడును. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four eight two five double three seven two. సింహరాశివారు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. డిసెంబర్ ఇరవై ఒకటి మీ జీవితంలో ఒక మలుపు తిప్పే రోజు. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ద్వారా ఒక కీలక పరిణామం జరగబోతోంది. ఆ పరిణామం మీకు అనుకూలమా లేదా పరీక్షణ అన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి సింహరాశి వారు అంటే సూర్యుని ప్రభావంతో జన్మించిన వారు. ఇక వారి లక్షణాలు ఏంటి అంటే ధైర్యం ఎక్కువగా కలిగి ఉంటారు మరియు ఆత్మగౌరవం, న్యాయకత్వం, కుటుంబానికి విలువ ఇవ్వడం, ఇవన్నీ వీరి లక్షణాలు. కానీ ఎవరికైనా బాధ కలిగితే బయట చెప్పరు, లోపలే బాధపడతారు సింహరాశి వారు. ఇదే వివాహ జీవితంలో చిన్న దూరాలకు కూడా కారణమవుతుంది. ఇక వివాహ జీవితం ఇప్పటి పరిస్థితి ఎలా ఉంది అంటే సింహరాశి వారికి గత కొన్ని రోజులుగా వివాహ జీవితంలో మాటల తేడాలు వస్తున్నాయి. ఇక అర్థం కాని మౌనం కూడా వారికి ఒత్తిడిని కలిగిస్తుంది. ఇక ఆర్థిక ఒత్తిడి కూడా ఉంటుంది. కుటుంబ జోక్యం వలన కూడా వీరు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇక ఇలాంటి విషయాలు మనసును కలిచివేస్తున్నాయి. మీరు తప్పు చెయ్యకపోయినా అన్నీ మీ మీదే పడుతున్నట్లు మీకు అనిపిస్తుంది. ఇక డిసెంబర్ ఇరవై ఒకటి గ్రహస్థితి మరియు విశ్లేషణ ఎలా ఉంది అంటే ఈరోజు సూర్యుడు బలమైన స్థానంలో ఉన్నాడు. శుక్రుడు వివాహ భావాన్ని ప్రభావితం చేస్తున్నాడు. ఇక గురు దృష్టి కుటుంబ స్థానం మీద ఉంటుంది. ఈ మూడు గ్రహాల కలయిక జీవిత భాగస్వామి ద్వారా మార్పు తీసుకువస్తుంది. ఇక ముఖ్యమైన విషయానికి వస్తే జీవిత భాగస్వామి వలన కలిగే కీలక మార్పులు ఏంటి? మొదటిది, నిజం బయటపడే రోజు. డిసెంబర్ ఇరవై ఒకటిన మీ భాగస్వామి ఒక మాట లేదా ఒక ప్రవర్తన మీరు ఇప్పటి వరకు అర్థం చేసుకోని నిజాన్ని బయటపెడుతుంది. ఇది బాధ కలిగించిన తరువాత శాంతికి మాత్రం కారణమవుతుంది. ఇక రెండవది వచ్చేసి మీకు అండగా నిలబడే సమయం. ఇంతకాలం మీరు ఒంటరిగా అనిపించినా ఈరోజు మీ భాగస్వామి మీ పక్కనే నిలుస్తారు. అది ఏ విషయంలోనైనా కావచ్చు. ఇదే దైవం ఇచ్చిన సంకేతం అని మనం అనుకుందాం.
ఇక ఆర్థికంగా ఊరట మూడవది వచ్చేసి డబ్బు విషయంలో భారం తగ్గే సూచనలు ఉన్నాయి. అది మీ జీవిత భాగస్వామి సలహా ద్వారా అయ్యుండొచ్చు, కుటుంబం నుంచి సహాయం అనుకోవచ్చు, మరియు ఆగిపోయిన డబ్బు రావడం కూడా అనుకోవచ్చు. ఇవన్నీ డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత క్రమంగా జరుగుతాయి. ఇక నాలుగోది వచ్చేసి పాత అపార్థాలు తొలగిపోతాయి. చిన్న మాటల వల్ల ఎంతో పెద్ద గోడ ఏర్పడుతుంది. ఈరోజు ఆ గోడ కూలిపోయే అవకాశం ఉంది. అది ఒక సంభాషణ వల్లే కానీ, ఒక క్షమాపణ వల్లే కానీ, ఒక కన్నీటి చుక్క వల్లనే కానీ మీ వివాహ బంధాన్ని ఇంకా బలంగా చేస్తాయి. ఇక ఐదవది వచ్చేసి దైవ రక్షణ. పెద్ద ప్రమాదం తప్పుతుంది దీని వలన. మీ ఒక దైవశక్తి మీ కుటుంబాన్ని కాపాడుతుంది. అది అనుకోని గొడవ అయి ఉండొచ్చు, పెద్ద నష్టమే అయి ఉండొచ్చు, అపవాదమే అయి ఉండొచ్చు. ఇవన్నీ ఒక దైవ అనుగ్రహంతో తప్పిపోతాయి. ఇక సింహరాశి వారు తప్పక జాగ్రత్త పలిసిన జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏంటి అంటే, ఈరోజు అహంకారంతో వ్యవహరించవద్దు, ప్రవర్తించవద్దు. ఇక కోపంతో మాటలని అనద్దు ఎవరిని. ఇక జీవిత భాగస్వామిని తక్కువ చేసి మాత్రం అస్సలే మాట్లాడద్దు, తక్కువ కూడా చేయొద్దు. ఇవి చేస్తే శుభ ఫలితాలు ఆలస్యమవుతాయి. శాంతిగా ఉండండి, మౌనమే మీ శక్తి అనుకోండి. ఇక డిసెంబర్ ఇరవై ఒకటిన తప్పక చెయ్యాల్సిన శక్తివంతమైన పరిహారాలు ఏంటి? ఉదయం సూర్యుడికి నీళ్లు సమర్పించండి. ఎర్ర పువ్వును కూడా అర్పించండి. ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇక సాయంత్రం అయితే ఒక దీపం వెలిగించి మీ జీవిత భాగస్వామి పేరు మనసులో ఉంచి శాంతి క్రో శాంతి కోసం ప్రార్థించండి. ఇది వివాహ జీవితంలో అద్భుత మార్పులను తీసుకువస్తుంది. డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత సింహరాశి వారికి నెమ్మదిగా స్థిరమైన మార్పులు జరుగుతాయి. తొందరపడకండి. దైవం మీ సమయాన్ని సరిగ్గానే ఎంచుకుంది. సింహరాశి వారు, మీ జీవితంలో మీరు ఒంటరిగా లేరు. మీ భాగస్వామి మీ విధిలో ఒక ముఖ్యమైన పాత్ర వ్యవహరిస్తున్నారు. దైవం మీ కుటుంబాన్ని కాపాడుతోంది. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలితాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching.